Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈరోజు సంబంధించి వివరాలు చూసుకుంటే, సో ఈరోజు సీతారాముల కళ్యాణం సందర్భంగా మన ఛానల్ తరపున కూడా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు ఈరోజు సీతారాముల కళ్యాణం, రేపు శ్రీరామ మహాపట్టాభిషేకం అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా వివరాల్లోకి వెళ్తే జీపీఓల భర్తీకి కసరత్తు, జిల్లా రెవెన్యూ శాఖ స్పెషల్ ఫోకస్ అంటూ చూసుకోవచ్చు. మనకు డిగ్రీ ఉన్నవారే అర్హులు, రాత పరీక్షలో ఉత్తీర్ణత తప్పనిసరి, మాజీ వీఆర్ఓ వీఆర్ఏలకు ఛాన్స్ ఉన్న అర్హులు మాత్రం 227 మంది అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఒక జిల్లాకు సంబంధించి అయితే డాటా చూసుకుంటే మనకు మిగతా జిల్లాలకు సంబంధించి కూడా కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో మనకు నిజామాబాద్ జిల్లాకు సంబంధించి వార్త చూసుకోవచ్చు. ఇందులో మనకు జిల్లా వ్యాప్తంగా 545 గ్రామ పంచాయతీలు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. అయితే మనకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు 227 మంది అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే ప్రతి గ్రామ పంచాయతీకి పాలనాధికారిని నియమించేందుకు జిల్లా రెవెన్యూ శాఖ కసరత్తును అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పోస్టులకు గ్రాడ్యుయేషన్ అర్హతతో పాటు రాత పరీక్షలో ఉత్తీర్ణులైన వారిని ఎంపిక చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో డిగ్రీ క్వాలిఫికేషన్ లేని వారైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ నుండి మినిమం 5 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకుంటే వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఒక నిజామాబాద్ జిల్లాని ఉదాహరణకు తీసుకుంటే మనకు మిగతా జిల్లాలకు కూడా ఎంతమంది ఎలిజిబిలిటీ రాబోతున్నారు, ఎన్ని వేకెన్సీ రాబోతున్నాయి అనే విషయాన్ని అయితే క్లారిటీగా చూసుకోవచ్చు. సో మనకు జిల్లా వ్యాప్తంగా 545 గ్రామ పంచాయతీలు ఉండగా ఇందులో 490 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రతి గ్రామ పంచాయతీకి అధికారిని నియమించేందుకు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. గ్రామ పాలన అధికారుల భర్తీ కోసం గతంలో పనిచేసిన వీఆర్ఓ వీఆర్ఏలకు అవకాశం అయితే కల్పించింది. డిగ్రీ అర్హత కలిగి ఉండి రాత పరీక్షలో ఉత్తీర్ణులైతే ప్రథమ ప్రాధాన్యం ఇవ్వనున్నారంటూ ఇవ్వడం జరిగింది. వీఆర్ఓ వీఆర్ఏలుగా ఎన్నేళ్లు పనిచేసినా విద్యార్హతతో పాటు టెస్ట్లో పాస్ కాకపోతే అనర్హులేనంటూ జిల్లా యంత్రాంగం అయితే స్పష్టం చేయడం జరిగింది. సో మనకు GPO పోస్టుల భర్తీకి ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా దరఖాస్తు స్వీకరిస్తున్నారు. మళ్ళీ పూర్వవైభవం రానున్నదంటూ కలలుగన్న వీఆర్ఓ వీఆర్ఏల ఆశలు ఆవిరయ్యాయంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ఎగ్జామ్ పాస్ అయితేనే మనకు జీపీఓలుగా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో చాలామందికి విద్యార్హతలు లేవు. విద్యార్హతలు ఉండి సర్వీస్ ఉన్న వారు కూడా ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ పాస్ అయ్యేది కష్టంగా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్కి అయితే అవకాశం ఉంది. సో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎలాంటి ఆందోళన చెందకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. సో అర్హులు కొందరే అంటూ కూడా మరో పాయింట్ చూసుకోవచ్చు. వీఆర్ఏలుగా గతంలో పనిచేసిన వారిలో 10th పూర్తి చేసిన వారు 260 ఉండగా ఆ లోపు చదివిన వారి సంఖ్య 125 మంది ఉన్నారు. ఇంటర్ కంప్లీట్ చేసిన వారు 220, డిగ్రీ పూర్తి చేసిన వారు 158 మంది, పీజీ పట్టా 69 మందికి ఉంది. నిరక్షరాస్యులైన వీఆర్ఏలు 796 మంది ఉన్నారు. సర్కారు మార్గదర్శకాల ప్రకారం జిల్లాలో డిగ్రీ మరియు పీజీ పూర్తి చేసిన వారే GPO పోస్టుకు అర్హులు కాగా 227 మందే ఉండడం విశేషం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకు GPOకి సంబంధించి నియమ నిబంధనలు రూపొందించడంతో చాలామందికి అనర్హత పడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామ్స్లో పాస్ అయ్యే అవకాశాలు లేవు కాబట్టి వీరు క్వాలిఫై అవకాశం తక్కువగా ఉందంటూ మనకు పేర్కొనడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 5 లక్షలు ఇస్తేనే టీచర్ ఉద్యోగం అంటూ వార్త చూసుకోవచ్చు. బేరం పెట్టిన విద్యాశాఖ ఆఫీసర్సు డిఎస్సి 2002 నియామకాలకు అభ్యర్థుల నుంచి లంచం డిమాండ్, అప్పట్లో అనర్హులకు ఉద్యోగాలు, తాజాగా బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలని కోర్టు తీర్పు. ఉద్యోగాలు ఇచ్చేందుకు 5 లక్షలు డిమాండ్ చేసిన ప్రబుద్ధులు విద్యాశాఖ డైరెక్టరేట్కు నివేదిక మార్చాలంటూ ఒత్తిళ్లంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి ఉద్యోగం కోసం 20 ఏళ్లుగా పోరాటం చేస్తే సో మనకు కోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూడా 5 లక్షలు ఇస్తేనే ఉద్యోగం ఇస్తామంటూ కొంత విద్యాశాఖలో అయితే కొంత జరుగుతుందంటూ వార్త చూసుకోవచ్చు. దీనిపైన ప్రభుత్వం కూడా కొంత సమాచారం సేకరించి న్యాయం చేసే విధంగా చూడాలి. మనకు డిఎస్సి 2002లో భారీ అక్రమాలంటూ కూడా చూసుకోవచ్చు. సో మనకు డిఎస్సి పరీక్షలో ఎక్కువ మార్కులు వచ్చాయి, మెరిట్ ఉన్నది, కానీ టీచర్ ఉద్యోగం దక్కలేదంటూ చూసుకోవచ్చు. చేయిదాకా వచ్చిన ఉద్యోగం చేజారింది, అభ్యర్థి తిరగని ఆఫీసు లేదు, ఎక్కని మెట్టు లేదు. ఈ ప్రయత్నంలో ఉద్యోగం అయితే దక్కలేదు, కానీ మానసిక రోగి పిచ్చోడు అయ్యాడంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి బాధితులు ఎందరో అంటూ ఇలాంటి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా చాలా జిల్లాలు ఉన్నాయంటూ మనం వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు డిఎస్సి 2002లో బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలని హైకోర్టు ఇటీవల తీర్పునిచ్చింది. ఉద్యోగాల కోసం వెళ్తే 5 లక్షలు ఇస్తేనే ఉద్యోగాలు ఇస్తామంటూ విద్యాశాఖలను కొందరు బేరం పెట్టారంటూ అభ్యర్థులు అయితే ఆరోపించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అయితే డిఎస్సి 2002 అక్రమాలు జరిగాయంటూ ఇవ్వడం జరిగింది. సో అర్హులను పక్కన పెట్టి అనర్హులకు పోస్టులు అయితే కట్టబెట్టడం జరిగింది. హిందీ పండిట్ పోస్టుల భర్తీలో విచారణ చేపడితే 50కి పైగా పోస్టుల భర్తీలో ఉల్లంఘన జరిగినట్టు నిరూపితమైంది. 24 మందివి బోగస్ సర్టిఫికేట్ గుర్తించారు. హెచ్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీలోనూ అక్రమాలు జరిగిన విషయం వెలుగులోకి వచ్చింది. సో 49 మంది పండిట్ గ్రేడ్ 2 పోస్టులు, అదేవిధంగా 85 హెచ్జిటి తెలుగు మీడియం పోస్టులు, అదేవిధంగా 5 స్కూల్ అసిస్టెంట్ గణితం పోస్టుల ఎంపికలో అవకతవకలు జరిగినాయంటూ అప్పట్లో ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ విచారణ జరిపి నివేదికనైతే విద్యాశాఖకు సమర్పించడం జరిగింది. సో అక్రమాలు నిజమేనని తేలడంతో 63 మంది ఉద్యోగాలను తొలగించారంటూ ఇవ్వడం జరిగింది. సో నివేదిక మార్చాలంటూ ఒత్తిళ్లంటూ కూడా చూసుకోవచ్చు. డిఎస్సి 2002లో జరిగిన అక్రమాలపై జిల్లాలో 5 అధికారులతో కమిటీ నివేదిక రూపొందించింది. ఈ నివేదిక ఇటీవలే విద్యాశాఖకు కూడా చేరడం జరిగింది. సో డైరెక్టరేట్లో శిష్యులైన ఉన్నతాధికారులు గురుభక్తిని ప్రదర్శించే నివేదిక బయటికి రాకుండా అడ్డుకుంటున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. సో అప్పట్లో ఇన్ఛార్జ్ డిఈఓగా పనిచేసిన ఒక అధికారి విద్యాశాఖ డైరెక్టర్లో కీలకంగా వ్యవహరించారంటూ చూసుకోవచ్చు. సదరు అధికారి అన్నీ తానే వ్యవహరించారు. ఆయన శిష్యులే ఇప్పుడు పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్లో కీలకంగా ఉన్నారంటూ చూసుకోవచ్చు. దీంతో గురుభక్తితో పాటు ఆ నివేదికను తొక్కిపెట్టినట్టు కూడా, నివేదికను మార్చి రాయాలంటూ ఒత్తిడి తెస్తున్నట్టు కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇంతకంటే దారుణం ఉంటుందా అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ సో ఎంతో కష్టపడి సాధించిన ఉద్యోగం చేయికి అందకపోతే ఎంత బాధ ఉంటుందన్నది సో వారి యొక్క మనోవేదన అయితే మనం అర్థం చేసుకోవచ్చు. సో మరి ప్రభుత్వ అధికారులు కూడా దీనిపైన కొంత ఫోకస్ చేసి న్యాయం చేసే విధంగా సన్నద్ధం అవ్వాలి. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే 30,000 మంది అవుట్సోర్సింగ్ అవుట్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో కోతలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త నియామకాలు లేవు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అటకెక్కింది, ఒక్క నోటిఫికేషన్ ఇచ్చింది లేదు. కానీ ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టేందుకు కాంగ్రెస్ సర్కారు కుట్రలకు పాల్పడుతున్నదంటూ వార్త చూసుకోవచ్చు. అరకొర వేతనంతో కాలం వెల్లదీసే అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్టు ఉద్యోగాలను తొలగించేందుకు పావులు కదుపుతున్నదంటూ చూసుకోవచ్చు. 25 నుంచి 30 వేల మంది ఉద్యోగాలను తొలగించనున్నట్టు సమాచారం ఇవ్వడం జరిగింది. సో మనకు ఎందుకు పిఆర్సీ చైర్మన్ శివశంకర్, అదేవిధంగా జీఏడీ కార్యదర్శి రఘునందన్ రావు, ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ నాగేశ్వరరావుతో కమిటీ వేసినట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ కమిటీ రాష్ట్రంలో 4.94 లక్షల మంది కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పనితీరు, ఏజెన్సీలపై అధ్యయనం చేసి 30 రోజుల్లో నివేదిక అందించనున్నదంటూ వార్త చూసుకోవచ్చు. ఇటీవల 54,000 పైచిలుకు ఉద్యోగాలను కొత్తగా భర్తీ చేయగా వీరికి పలు శాఖల్లో పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆయా స్థానాల్లో పనిచేస్తున్న 25 నుంచి 30 వేల మందిపై సర్కారు వేటు వేయబోతున్నదంటూ కూడా వార్త చూసుకోవచ్చు. దీంతో వారు దినదినగండంగా గడుపుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. కొత్త జిల్లాలు, మండలాల ఏర్పాటుతో పాటు ఇటీవల కొత్తగా కాలేజీలు కూడా మంజూరు చేయడం జరిగింది. సో వీటికి ఎలాగో కొత్త పోస్టు మంజూరు చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వారిని తొలగించడానికి బదులు వారిని ఆయా స్థానాల్లో నియమించాలంటూ అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘాల నేతలు అయితే డిమాండ్ చేయడం జరుగుతుందంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ రెగ్యులర్ పోస్టులు ఫిలప్ చేసినప్పుడు కొంత కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ వారిని అయితే తొలగించడం జరుగుతుంది. సో దీనిపైన పెద్దగా రాద్ధాంతం అయితే చేయాల్సిన అవసరం లేదు. సో మరి ముందు ముందు మరికొన్ని నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి కాబట్టి సో మరి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే కొంత జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రేషన్ డీలర్ల భర్తీకి నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇవైతే జిల్లాల వారీగా అదేవిధంగా రెవెన్యూ డివిజన్ల వారీగా భర్తీ చేసే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారైతే ఆ జిల్లాకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ప్రయత్నం చేయండి. 12 వరకు దరఖాస్తుల స్వీకరణ, 24న రాత పరీక్ష అంటూ మనకు కరీంనగర్ సంబంధించి కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. కరీంనగర్ రెవెన్యూ డివిజన్లో ఖాళీగా ఉన్న 68 రేషన్ దుకాణాల్లో డీలర్ నియమించేందుకు ఆర్డీఓ మహేశ్వర్ నోటిఫికేషన్ జారీ చేశారంటూ చూసుకోవచ్చు. 10వ తరగతి ఉత్తీర్ణులై 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా సంబంధిత గ్రామాల్లో నివాసులై ఉండాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. ఆసక్తి ఉన్నవారు ఈ నెల 12 వరకు సంబంధిత తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 24న రాత పరీక్ష నిర్వహించనున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఎక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థులకు జూన్ 6న ఆర్డీఓ కార్యాలయంలో ఇంటర్వ్యూ నిర్వహించి జాబితాను 30న ప్రకటించనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు కరీంనగర్ సంబంధించి రేషన్ డీలర్ల భర్తీకి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో అదేవిధంగా మిగతా జిల్లాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతున్నాయి. అదేవిధంగా కొన్ని జిల్లాల నోటిఫికేషన్ వచ్చినాయి కాబట్టి మీ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 2 విడతల్లోనే డిగ్రీ అడ్మిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత ఆందోళన అయితే కలిగించే విషయం అనుకోవచ్చు. ఆ తర్వాత ప్రవేశాలకు నో ఛాన్సు, కొత్త నిర్ణయంతో అడ్మిషన్లు తగ్గే అవకాశం. మరి బీటెక్, బీ ఫార్మసీలో సీట్లు రాని వారి పరిస్థితి ఏంటంటూ ప్రశ్నలు ఉత్పన్నమవుతాయంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సీట్లు ఎక్కువ, చేరేవారు తక్కువ, ఏటా 50% లోపే అడ్మిషన్లు, 50కి పైగా కాలేజీలో సున్నా అడ్మిషన్లు. వాస్తవ పరిస్థితులా ఉంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ల విషయంలో తెలంగాణ ఉన్నత విద్యామండలి మరో వివాదాస్పద నిర్ణయం తీసుకుందంటూ వార్త చూసుకోవచ్చు. ఇదివరకు 4-5 విడతల్లో అయితే అడ్మిషన్లకు అవకాశం కల్పించేది. ఇక నుంచి 2 విడతలకే పరిమితం చేయాలని ఉన్నత విద్యామండలి అయితే నిర్ణయించడం జరిగింది. ఆ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ డిగ్రీలో ప్రవేశాలకు అవకాశం కల్పించబోదంటూ మనకైతే పేర్కొనడం జరుగుతుంది. సో మనకు జూన్ 16 నుంచే ఫస్ట్ ఇయర్కి సంబంధించి క్లాసులు ప్రారంభమవుతాయంటూ కూడా మనకు వార్త ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు జూలైలో విడుదలవుతాయి. అదేవిధంగా ఏపీ సెట్ కౌన్సిలింగ్ కూడా పూర్తి కావాలంటే జూలై గడిచిపోతుంది. జేఈ కౌన్సిలింగ్ తర్వాత మరో విడత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. అదేవిధంగా బీ ఫార్మసీ కౌన్సిలింగ్ ఆగస్టు సెప్టెంబర్లో పూర్తవుతుంది. మరి జూన్లోనే డిగ్రీ ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ పూర్తి చేస్తే బీటెక్, బీ ఫార్మసీ, లా కోర్సులు, ఐఐటీలు, ఎన్ఐటీలో సీటు రాని వారి సప్లిమెంటరీ విద్యార్థుల చదువులకు దూరం కావాల్సిందేనా అంటూ ఆయా ప్రైవేటు కాలేజీల యాజమాన్యాలు అయితే ప్రశ్నించడం జరుగుతుంది. సో దీనిపైన మరి ఏదైనా అవకాశం ఉంటే అన్ని కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత కూడా మరొక అవకాశం అయితే ఇవ్వాలి. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విదేశీ డిగ్రీల గుర్తింపుపై కొత్త నిబంధనలు, దరఖాస్తుల కోసం త్వరలో యూజీసీ కొత్త పోర్టల్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు విదేశీ విద్యార్థులకు సంబంధించిన డిగ్రీలను అయితే ఆమోదించే విధానాన్ని క్రమబద్ధీకరిస్తూ యూజీసీ కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. విదేశాలలో పొందిన డిగ్రీలు మరియు స్కూల్ సర్టిఫికెట్ను తనిఖీ చేసి గుర్తింపు ఇచ్చేందుకు ఆన్లైన్ పోర్టల్ని అయితే యూజీసీ ప్రవేశపెట్టనున్నది. ప్రపంచవ్యాప్తంగా భారత్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చేందుకు దృక్పథంతో జాతీయ విద్యా విధానం ఎన్ఈపీలో భాగంగా విదేశీ డిగ్రీల గుర్తింపు ప్రక్రియ అయితే సులభతరం చేయడమే ఈ కొత్త నిబంధన ఉద్దేశం అంటూ యూజీసీ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు అంతర్జాతీయ డిగ్రీలు లేదా స్కూలు విద్యార్హతలు చాలామంది విద్యార్థులు భారత్కు తిరిగి వస్తారంటూ, అయితే వాటి గుర్తింపు పొందడంలో తీవ్ర జాప్యాలు, అవరోధాలను ఎదుర్కొంటున్నారంటూ ఆయన చెప్పడం జరిగింది. సో ఈ కొత్త నిబంధనతోటి స్పష్టమైన మరియు ఖచ్చితమైన అంచనాను, నిష్పాక్షికతను అందజేయగలదంటూ ఆయన అయితే వివరించడం జరిగింది. సో ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యార్థులు కూడా సర్టిఫికెట్ల కోసం దరఖాస్తు చేసుకునేందుకు ఓ ఆన్లైన్ పోర్టల్ను యూజీసీ ప్రారంభించనున్నదంటూ ఇవ్వడం జరిగింది. విద్యా సంబంధ నిపుణులతో కూడిన స్టాండింగ్ కమిటీ ఈ దరఖాస్తును సమీక్షించి 15 పని దినాల్లో తన నిర్ణయాన్ని తెలియజేస్తుందంటూ చూసుకోవచ్చు. సో మనకు గుర్తింపు ఇచ్చేందుకైతే ప్రోగ్రామ్ కాలనీటివి, అదేవిధంగా credit hours, valuation process, academic రికార్డులను కమిటీ పరిగణలోకి తీసుకుంటుందంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికైతే మనకు విదేశీ డిగ్రీల గుర్తింపుపై కొత్త నిబంధనలతోటి పోర్టల్ని అయితే అందుబాటులోకి తీసుకురాబోతుంది. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ వర్సిటీ అంటూ చూసుకోవచ్చు. మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయాన్ని మంజూరు చేస్తూ ముఖ్యమంత్రి అయితే ఆమోదం తెలపడం జరిగింది. సో మనకు మైనింగ్ కళాశాలను అప్గ్రేడ్ చేస్తూ యూనివర్సిటీగా మారుస్తూ సీఎం అయితే ప్రకటన చేయడం జరిగింది. దీంతో ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయంటూ వార్త చూసుకోవచ్చు. సహజ వనరులు, మినరల్స్ ఉన్న భద్రాద్రి జిల్లాకు ఎర్త్ సైన్సెస్ విశ్వవిద్యాలయం ఏర్పాటుతో అంతర్జాతీయ ఖ్యాతి లభించనున్నదంటూ చూసుకోవచ్చు. దేశంలోనే మొట్టమొదటి ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని కొత్తగూడెం జిల్లాలో మంజూరు చేయడం ఉమ్మడి జిల్లాకు లభించిన గొప్ప గౌరవంగా చెప్పుకోవచ్చు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సింగరేణి స్కూల్ ఆఫ్ మైన్స్ దేశంలోనే ఎక్కడా లేని విధంగా 300 ఎకరాల్లో విశ్వవిద్యాలయం రూపుదిద్దుకున్నదంటూ ఇవ్వడం జరిగింది. సో మైనింగ్ కళాశాలను ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా మార్చడంతో ఈ ప్రాంత నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ అయితే మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏర్పాటు కాబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర రెడ్డి అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా హెచ్ఆర్సీ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ అంటూ కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సీఎం నేతృత్వంలో ఎంపిక కమిటీ భేటీలో నిర్ణయం, రాజ్భవన్కు చేరిన ప్రతిపాదనలు, 1-2 రోజుల్లో నియామక ఉత్తర్వులు, సమాచార కమిషనర్ల ఎంపిక వాయిదా అంటూ వార్త చూసుకోవచ్చు. లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా హెచ్ఆర్సీ చైర్మన్గా జస్టిస్ షమీం అఖ్తర్ అని చెప్పి కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వక్ఫ్ బిల్లుకు రాష్ట్రపతి ఆమోద ముద్ర అంటూ చూసుకోవచ్చు. వక్ఫ్ బిల్లుకు రాష్ట్రపతి ఆమోద ముద్ర పడింది. ఇప్పటికే పార్లమెంటు ఆమోదం పొందిన వక్ఫ్ సవరణ బిల్లు 2025పై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శనివారం అయితే సంతకం చేయడం జరిగింది. శనివారం రాత్రి ఈ మేరకు కేంద్ర నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దీంతో వక్ఫ్ బిల్లు చట్టరూపం దాల్చిందంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొన్ని మెయిన్ పాయింట్స్ అయితే కరెంట్ అఫైర్లో భాగంగా స్టేట్మెంట్ రూపంలో అడిగే అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్కు రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ అంటూ చూసుకోవచ్చు. సో మనకు వాయుసేన మరియు పౌర విమానయాన సేవలకు ఓకే, కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ వెల్లడంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆదిలాబాద్లో వైమానిక విమానాశ్రయంలో పౌర విమానయాన సేవను కూడా ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నట్టు కేంద్ర రక్షణ శాఖ మంత్రి అయితే రాజ్నాథ్ సింగ్ పేర్కొనడం జరిగింది. సో ఇది రాష్ట్రంలో వరంగల్తో పాటు ఆదిలాబాద్లో కూడా మరో అవకాశం అయితే రాబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దేశీయ భాషాభివృద్ధి ఇంటర్న్షిప్ కోసం దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ నెల 30 వరకు దరఖాస్తు గడువు. దేశీయ భాషాభివృద్ధి ఇంటర్న్షిప్ కోసం ఇండిక్ వికీ ప్రాజెక్టు అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తుంది. తెలంగాణ ప్రాంతంలోని స్థానిక భాషలను డిజిటల్ ప్రపంచంలో నిలిపేలా ఇంటర్న్షిప్ అవకాశాన్ని అయితే ఇండిక్ వికీ ప్రాజెక్ట్ అయితే అందిస్తుంది. ఈ నెల 30లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ వాటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జూన్ 30న కోర్సు పూర్తవుతుందంటూ వెల్లడించడం జరిగింది. ఈ శిక్షణలో వికీమీడియా కామన్స్, అదేవిధంగా వికీ డేటా, విక్షనరీ వంటి వేదికల నిర్వహణలో క్రియాశీలకంగా పాలు పంచుకునే అవకాశం అయితే లభిస్తుందంటూ చూసుకోవచ్చు. అలాగే గోండి మరియు కోయ, కోలామి, నాయక్డి, చెంచు, కైకాడి, ఎరుకల, లంబాడి, నక్కల, కొండకమ్మర వంటి భాషలకు సంబంధించిన డిజిటల్ కంటెంట్ను రూపొందించవచ్చంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ కోర్సులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన మొదటి 30 మంది ఇంటర్న్లకైతే ప్రతిభ ఆధారంగా ఒక్కొక్కరికి 3000 నగదు బహుమతి కూడా అందించనున్నట్టు వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే 2034 తర్వాత ఎన్నికలు నిర్మలా సీతారామన్ స్పష్టీకరణ అంటూ చూసుకోవచ్చు. మనకు ఒక దేశం ఒకే ఎన్నికలు ప్రతిపాదనపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే శనివారం తోసిపుచ్చారంటూ వార్త చూసుకోవచ్చు. రానున్న 2029 ఎన్నికల్లో ఇది అమలు కాదంటూ, అదేవిధంగా 2034 ఎన్నికల తర్వాతే ఇది అమల్లోకి వస్తుందంటూ ఆమె స్పష్టం చేయడం జరిగింది. 2024 లోక్సభ ఎన్నికల కోసం దాదాపు 1,00,000 కోట్లు ఖర్చు అయిందంటూ చూసుకోవచ్చు. జమిలీ ఎన్నికల ద్వారా ఇంత భారీ మొత్తం ఆదా అవుతుందంటూ ఆమె అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు పార్లమెంటు, అసెంబ్లీల సభ్యులకు ఒకేసారి ఎన్నికలు జరపడం వల్ల దేశ జీడిపికి 1.5% ప్రగతి జత కూడుతుందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే మనకు ఇప్పట్లో జమిలీ ఎన్నికలు లేవు. సో మనకు 2034 తర్వాతే జమిలీ ఎన్నికలు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే నెక్స్ట్ సీతాఫలం మరియు పసుపు అంటూ వార్త చూసుకోవచ్చు. బాలానగర్ సీతాఫలం, అదేవిధంగా ఆర్మూరు పసుపునకు జేఐ ట్యాగ్ కోసం కసరత్తు అంటూ ఇవ్వడం జరిగింది. సో అధ్యయనానికి ఉద్యాన వర్సిటీ ప్రత్యేక బృందం, మరో 20 రోజుల్లో దరఖాస్తు, జేఐ ట్యాగ్ లభిస్తే రైతులకు అధిక ఆదాయం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ మధ్య చూసుకుంటే చపాతా మిర్చికి జేఐ ట్యాగ్ రావడంతో కొంత ఉద్యాన వర్సిటీకి అయితే కొంత ఊపు వచ్చిందని చెప్పుకోవచ్చు. మనకు చపాటా మిర్చి బాటలో మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులకు జేఐ ట్యాగ్ భౌగోళిక గుర్తింపు తెచ్చేందుకు కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన వర్సిటీ కసరత్తు ముమ్మరం చేసిందంటూ వారు చూసుకోవచ్చు. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల్లో ఇదివరకే తాండూరు కందిపప్పునకు జేఐ ట్యాగ్ గుర్తింపు రాగా తాజాగా వరంగల్ చపాతా మిర్చి చేరిందంటూ చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో నాబార్డు సహకారంతో బాలానగర్ సీతాఫలం, అదేవిధంగా ఆర్మూరు పసుపున కూడా జేఐ ట్యాగ్ కోసం ఉద్యాన వర్సిటీ త్వరలో దరఖాస్తు చేయనుందంటూ వార్త చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా 697 ఐటమ్స్కు అయితే జేఐ ట్యాగ్ ఉండగా అందులో 198 వ్యవసాయ ఉత్పత్తులు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. వాటిలో 10 రకాల మిర్చిలకు కూడా జేఐ ట్యాగ్ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులకు జేఐ సాధించేందుకు ఉద్యాన వర్సిటీ ప్రొఫెసర్లు శాస్త్రవేత్తలతో ప్రత్యేక బృందాన్ని నియమించనుందంటూ వార్త చూసుకోవచ్చు. సో అధ్యయనం అయితే మరింత ముమ్మరం చేయబోతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి చూసుకుంటే చపాటా మిర్చికి జేఐ నెంబర్ కేటాయించడంతో బాలానగర్ సీతాఫలం, అదేవిధంగా ఆర్మూరు పసుపుపై కూడా అధ్యయనం అయితే మరింత ముమ్మరం చేశారంటూ వార్త చూసుకోవచ్చు. మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ సీతాఫలానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. రుచి నాణ్యతకు పేరొందిన ఆ సీతాఫలాలు ఇక్కడి నుంచి ఇతర జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాలకు కూడా ఎగుమతి అవుతున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా ఆర్మూరు పసుపున కూడా ప్రత్యేక గుర్తింపు ఉందంటూ చూసుకోవచ్చు. నిజామాబాద్ జిల్లాతో పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రధాన పంటగా పసుపును సాగు చేస్తున్నారు. దరఖాస్తు ప్రక్రియలో భాగంగా మొక్క ప్రత్యేక లక్షణాలు, అదేవిధంగా సాగు విస్తీర్ణం, ఆ ప్రాంత భౌగోళిక వాతావరణ పరిస్థితులపై సమాచారం సేకరిస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు బాలానగర్ సీతాఫలానికి అదేవిధంగా ఆర్మూరు పసుపు కూడా జేఐ ట్యాగ్ కోసం ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు జేఐ ట్యాగ్ లభించిన మిర్చి రకాలకు సంబంధించి కూడా డాటా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు బ్యాడగి మిర్చి కర్ణాటక రాష్ట్రం, అదేవిధంగా గుంటూరు సన్న మిర్చి ఆంధ్రప్రదేశ్, మిజో మిర్చి మిజోరం, ఈ విధంగా మనకు 10 రకాల మిర్చిలకు సంబంధించి డేటా చూసుకోవచ్చు. వరంగల్ చపాటా మిర్చి తెలంగాణ, బనారస్ మిర్చి ఉత్తరప్రదేశ్, రామనాథపురం మిర్చి తమిళనాడు, ఎడ్యూర్ మిర్చి కేరళ, హార్మర్ మిర్చి గోవా. సో ఈ విధంగా మిర్చి రకం రాష్ట్రం సంబంధించి ఖచ్చితంగా కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా మనకు కరెంట్ అఫైర్లో అయితే అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మోదీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం మిత్ర విభూషణ్ అంటూ అవార్డు అయితే రావడం జరిగింది. సో అందజేసిన ఆ దేశ ప్రెసిడెంటు అనూర కుమార దిశనాయక అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు భారత్ శ్రీలంక మధ్య 10 ఒప్పందాలు జరిగినాయి. డిఫెన్స్, ఎనర్జీ, ఫార్మా రంగాల్లో అయితే ఎంఓయూలు చేసుకున్నాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా శ్రీలంకలోని తమిళులకు 10,000 ఇండ్లు కట్టిస్తామంటూ ప్రధాని అయితే ప్రకటన చేయడం జరిగింది. దీనిలో భాగంగా తమిళ జాలను కూడా రిలీజ్ చేయాలంటూ శ్రీలంక ప్రెసిడెంట్కి అయితే మోదీ విజ్ఞప్తి చేశారంటూ చూసుకోవచ్చు. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అయితే మోదీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం మిత్ర విభూషణ్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొత్త సీఎస్గా రామకృష్ణారావు అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా శాంతికుమారికి ఆర్టీఐ చీఫ్ కమిషనర్ పదవి అంటూ చూసుకోవచ్చు. సో మనకు కొత్త సీఎస్ రామకృష్ణారావు, అదేవిధంగా శాంతికుమారికి ఆర్టీఐ చీఫ్ కమిషనర్ పదవి రాబోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో వీరు అధికారికంగా నియమించిన తర్వాత పూర్తి వివరాలు అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బిమ్స్టెక్ 6వ శిఖరాగ్ర సమావేశం అంటూ వార్త చూసుకోవచ్చు. బిమ్స్టెక్ 6వ శిఖరాగ్ర సమావేశం 2025 ఏప్రిల్ 4న థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 2025 ఇతివృత్తం చూసుకుంటే సంపన్నమైన మరియు స్థితిస్థాపకమైన బహిరంగ బిమ్స్టెక్ అంటూ గుర్తుంచుకోండి. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా బిమ్స్టెక్ ఇతివృత్తం కూడా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లక్ష్యం చూసుకుంటే వాణిజ్యం, భద్రత అనుసంధానంపై ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించడం, బ్యాంకాక్ విజన్ 2030ను ఆమోదించడం అంటూ చూసుకోవచ్చు. మనకు బిమ్స్టెక్ అయితే బంగాళాఖాతం సరిహద్దులో ఉన్న దేశాల మధ్య సాంకేతిక మరియు ఆర్థిక సహకారాన్ని ప్రోత్సహించడానికి దక్షిణాసియా, ఆగ్నేయాసియాలను కలిపే ప్రాంతీయ సమూహం. దీని ప్రధాన కార్యాలయం అయితే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉన్నదంటూ చూసుకోవచ్చు. ప్రతిసారి సభ్య దేశాల అక్షర క్రమంలో నాయకత్వం వహించేలా అధ్యక్షత విధానం మారుతుందంటూ చూసుకోవచ్చు. ప్రస్తుతం ఇందులో అయితే 7 దేశాలు సభ్యులుగా ఉన్నాయి. Bangladesh, Bhutan, India, Myanmar, Sri Lanka, Nepal, Thailand అయితే ఇందులో సభ్య దేశాలుగా ఉన్నాయి. దీనికి సంబంధించి పాయింట్ చూసుకుంటే బ్యాంకాక్ డిక్లరేషన్ ద్వారా 1997 జూన్ 6న బిమ్స్టెక్ను స్థాపించడం జరిగింది. సో మనకు 2004 ఫిబ్రవరిలో నేపాల్, భూటాన్ సభ్య దేశాలుగా చేరాయంటూ చూసుకోవచ్చు. సో దీంతో మనకు బిమ్స్టెక్ లక్ష్యాలు చూసుకుంటే బంగాళాఖాతం తీర ప్రాంత దేశాల మధ్య ఆర్థిక మరియు సహకారాన్ని ప్రోత్సహించడం కోసం అయితే ఈ బిమ్స్టెక్ ఏర్పడిందని చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జీకేలో భాగంగా ఖచ్చితంగా దీనికి సంబంధించి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సాగర్ జల ప్రవేశం హిందూ మహాసముద్ర భవిష్యత్తులో కీలక పాత్ర అంటూ చూసుకోవచ్చు. మనకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అయితే శనివారం ఇండియన్ ఓషన్ షిప్ సాగర్ని అయితే ప్రారంభించడం జరిగింది. వ్యూహాత్మక ప్రాంతమైన కర్ణాటకలోని కర్వార్ నావికా దళ స్థావరంలో దీన్ని ఆవిష్కరించడం జరిగింది. సో ఇక్కడ మనకు కరెంట్ అఫైర్ భాగంగా దీన్ని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన పాయింట్ చూసుకుంటే ఎన్ఎల్సీలో టెక్నికల్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తం పోస్టులు అయితే 19 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే 9వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. అప్లికేషన్లు అయితే ఏప్రిల్ 15 నుంచి ప్రారంభమవుతున్నాయి. సెలక్షన్ ప్రాసెస్ అయితే రాత పరీక్ష ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో నోటిఫికేషన్ చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో కూడా ఉద్యోగాలు అంటూ చూసుకోవచ్చు. దీంట్లో మనకు 19 వేకెన్సీ ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. సో లాస్ట్ డేట్ వచ్చి మే 5 వరకు ఉంది. సో వీటికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం అయితే moef.gov.inలో చెక్ చేసుకోవాలంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో నోటిఫికేషన్ చూసుకుంటే ఐటీడీసీలో కూడా మేనేజర్ ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తం పోస్టులు అయితే 26 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు ఏప్రిల్ 30 అంటూ పేర్కొనడం జరిగింది. అప్లికేషన్లు అయితే ఏప్రిల్ 9 నుంచి ప్రారంభమవుతున్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వారైతే ఒకసారి వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో పూర్తి వివరాలు చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.